Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. నీ మనసులో నేనున్నాను తెలుసుకో అని నువ్వు చెప్పినప్పటి నుంచి ప్రయత్నిస్తున్న నాకు ముందుగా కనిపించింది నీ రూపం కాదు, నాలో నాకు తెలియకుండానే నిండిపోయిన నీ స్వరం, ఎప్పటికీ నన్ను వదలను అంటూ వెంటాడి వేధిస్తున్న నీ మాటలు, నిద్దట్లో కూడా భయపెడుతున్నావు. అంతా నేనే చూసుకుంటా, అంతా నేనే చూసుకుంటా అంటూ అంతా నువ్వే అయిపోయావు. ఏం చేయమంటావు ఇప్పుడు నన్ను చెప్పు, ఏం చేయమంటావు? ఆవేశపడలేని ఆవేదన ఆమెను నిస్సహాయంగా నిలబెడుతుంటే అర్థిస్తూ గౌరీ చొక్కా పట్టుకుని ఊపేస్తుంది. దూరం అంటూ వెళ్లిన రాధిక దగ్గరికొచ్చి చొక్కా పట్టుకున్నప్పుడే విస్మయంతో అతనికి తెలియకుండానే కట్టుకున్న చేతులు జార వదిలి నిస్సహాయంగా ఆమె కన్నీటికి సమాధానంగా నిలబడిపోయాడు గౌరీ. అమ్మడి బలం, బలహీనత, కోపం, బాధ, దుఃఖం, భయం, సంతోషం, ఆనందం, నవ్వు అన్నింటికీ కారణం అతనే అని చెప్తుంటే రాధిక చెప్పే ప్రతి మాట ఎంతో అమూల్యమైనదిగా వింటూ తన కోసం తప్పిస్తున్న ఆ ప్రేమను సంతోషంగా, బాధగా కన్నీటితో చూస్తున్నాడు. ఇన్ని రోజులు తన ప్రేమను దాచి దాచి అలసిపోయిన అలసట ఆమె కన్నీటి రూపంలో కారిపోతుంటే అతని మీద తల ఆనించి ఎదను తడిపేస్తుంది. జీవం నేల జారిపోయినట్టు పేలవంగా అతని భుజం మీదే చేతుల్ని వదిలేసి గుండెల్లో నరకాన్ని వెక్కిళ్ల రూపంలో వెళ్ళగక్కుతుంది. అర్థం లేని ప్రేమ కోసం ఆరాటపడుతూ రూపం లేని ప్రేమలో ఇమడలేక ఆ ప్రేమనే కన్నీళ్లతో తడిపేస్తూ తన అసహాయతతో అతనికి అభిషేకం చేస్తుంది. గౌరీ నెమ్మదిగా అమ్మడి తల మీద చేయి వేసి నిమిరుతూ మిర్చి బేబీ అని పిలిచాడు ఆర్తిగా. ఆ పిలుపుతో వాస్తవం గుర్తుకొస్తుంటే అతన్ని అందుకోలేకపోతున్నాను అన్న దుఃఖాన్ని భయంతో పక్కన పెట్టి వెంటనే అతని నుంచి జరిగింది. పేలవంగా ఉంది అతని చూపు. తన కోసం కన్నీళ్లు పెడుతున్న ప్రేమని కాసేపు కూడా తన బాహువుల్లో ఊరడించలేదు అని బాధతో గౌరీ ముఖం వివర్ణమైంది. రాధిక వెంటనే కళ్ళు తుడుచుకుంటూ దుఃఖాన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ, నాన్న నా కోసం చాలా చేశారు, నా కోసం మాత్రమే బతికారు. గుండెల్లో అమ్మ జ్ఞాపకాలు, కళ్ళ ఎదురుగా నేను, ఆయనకంటూ అమ్మ వదిలి వెళ్ళిన ఒక అపురూపమైన ప్రేమ జ్ఞాపకం నేను. అనుక్షణం అంతే భద్రంగా చూసుకునేవాళ్ళు. తెలుసా నీకు, ఒక ఆడపిల్లని తల్లి లేకుండా పెంచడం ఎంత కష్టమో తెలుసా నీకు?
నా కోసం నాన్న కష్టపడ్డారు. ఆహర్నిశలు నా కోసమే పరిగెత్తేవాళ్ళు. నేను స్కూల్ నుంచి బయటికి రావడానికి పది నిమిషాల ముందే నా కోసం ఎదురు చూస్తూ నిలబడేవారు. నా కళ్ళు ఎప్పుడూ భయంతో నాన్న కోసం వెతకలేదు. కాలేజ్ టైంలో కూడా అంతే. నాకన్నా పది నిమిషాల ముందే నేను వెతుక్కునే పరిస్థితి లేకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఒక్కరోజు ఒక్కరోజు కూడా నేను నాన్న కోసం వెతకలేదు. ఆయన కోసం ఎదురు చూడలేదు. నన్ను ఇంటి దగ్గర దింపి మళ్ళీ వెళ్ళేవాళ్ళు. ఓవర్ టైం చేసేవాళ్ళు. ఆయన గురించి ఆయన మర్చిపోయి నా కోసమే పని చేసేవాళ్ళు. ప్రతి రూపాయి నా కోసం, నా చదువు కోసం, నా భవిష్యత్తు కోసం అంటూ లెక్క పెట్టి దాచిపెట్టేవాళ్ళు. తల్లిగా మారి వండి పెట్టి అనురాగం పంచేవాళ్ళు. తండ్రిగా సంపాదిస్తూ బాధ్యతగా నా వెంటే ఉన్నారు. మరో పెళ్లి చేసుకుంటే ఈ కష్టం ఉండదు, అమ్మాయికి తల్లి అవసరం ఉంది అని సంధ్య వాళ్ళ పేరెంట్స్ చెప్పినప్పుడు మా నాన్న ఏమన్నారో తెలుసా గౌరీ? అని తండ్రి ప్రేమలోని తన్మయత్వం ఆమె కళ్లల్లో కన్నీళ్లుగా నిండుతుంటే గౌరీనే చూస్తూ ప్రశ్నిస్తుంది. మౌనానికి మరొక రూపంగా ఏ భావం లేని ముఖంతో రాధికని చూస్తూ నిలబడిపోయాడు గౌరీ. తన కోసం ధారాదత్తం చేసిన తండ్రి జీవిత కాలాన్ని ఆనంద భాష్పాలతో గొంతు మింగుతూ మళ్లీ తనే చెప్తుంది. నా కూతురికి కష్టం తెలియకుండా చూసుకునే తల్లిని నేనే అవుతాను. నా కూతురులో నా తల్లిని చూసుకుంటున్నాను. నా బిడ్డగా, నా తల్లిగా నా గుండెల్లో దాచుకుని ఏ కష్టం తన దాకా చేరనివ్వను. మా ప్రేమ బంధానికి అపురూపమైన జ్ఞాపకం నా కూతురు. ఆ అదృష్టాన్ని మరొకరితో పంచుకోవడానికి నేను సిద్ధంగా లేను. నాకు నా కూతురు ఒక అదృష్టం. అది నాకు మాత్రమే దక్కాలి. ఆ అదృష్టాన్ని సంతోషంతో నింపుకోవడానికి ఎంతటి కష్టమైనా చిరునవ్వుతో అందుకుంటాను. నాన్న చెప్పిన ఈ మాటలకి ఆంటీ కన్నీళ్లు పెట్టుకున్నారు సంతోషంతో. నీలాంటి తండ్రి దొరకటం నిజంగా రాధిక అదృష్టం అంటూ. ఆంటీ మాటలకి ఆ అదృష్టం నాది అంటూ నాన్న మురిసిపోయారు. అందరికీ తండ్రి ఒక నమ్మకం, బలం, ప్రేమను పంచే ఒక బంధం. కానీ మా నాన్నకి నేనే జీవితం. ఒక్కసారి ఆయన జీవితంలోకి తొంగి చూడు. అమ్మ తర్వాత నేను తప్ప ఈ క్షణం వరకు ఇంకేమీ కనిపించదు. అసలు ఇంకేమీ లేదు. ఆయనకు నేను తప్ప వేరే ప్రపంచమే లేదు. నిన్ను కలిసినంత వరకు నాకు కూడా అంతే. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. నాన్న కోసం భయపడుతూ నీ నుంచి దూరంగా వెళ్తున్నాను. ఇలా వెళ్ళేలా నువ్వే చేసావు. ఎందుకు వచ్చావు నా జీవితంలోకి? అసలు నేనెందుకు నిన్ను చూడాలి? నేనెందుకు నీ గొంతు వినాలి? నేను ఎందుకు నిన్ను ప్రేమించాలి? ఎందుకు నీకు ముందుగానే పెళ్ళవ్వాలి? పెళ్ళైన నిన్ను ఎందుకు నా మనసు కోరుకోవాలి?
అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నాన్నకి యాక్సిడెంట్ అయ్యేంత వరకు ఒక్కసారి ఒక్కసారి కూడా నేను ఏడవలేదు తెలుసా? ఎప్పుడన్నా దేనికన్నా భయపడితే నాన్న చేయి పట్టుకునేదాన్ని. నిన్ను కలిశాక నువ్వు అన్ని భయాలు నా నుంచి తీసేశావు. నువ్వున్నావన్న ధైర్యాన్నిచ్చావు. కానీ నువ్వే ఒక భయంగా మారిపోయావు. నాకింకా ఏ భయాలు లేవు. ఇప్పుడు నువ్వు మాత్రమే నా భయం. ఈ భయంతో నేను కలిసి బతకలేను. నాన్నని తలదించుకునేలా చేయలేను. మరొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయలేను. ఆమెకు సొంతమైన నీ పక్కన నేనుండలేను. నాలుగు రోజుల మన ప్రేమకి ఇన్ని సంవత్సరాలు మీ భార్యాభర్తల బంధాన్ని పణంగా పెట్టలేను. మిర్చి, దాని గురించి మాట్లాడకు అంటూ గౌరీ ఒక్కసారిగా గద్దించాడు ఆమె మాటలకు అడ్డుపడుతూ. అతని గద్దింపుకి విస్తుబోతూ నిర్జీవమైన కళ్లతో ప్రశ్నార్థకంగా చూస్తుంది రాధిక. ఒక్క అడుగులో రాధిక దగ్గరికి వెళ్లి జబ్బ పట్టుకున్నాడు. ఆమె ముఖంలో ముఖం పెట్టి, నీకు నాకు మధ్యన ఏదైనా ఉంది అంటే అది మన ప్రేమ మాత్రమే. మన మధ్యన దాన్ని తీసుకురాకు. దామిని, చిన్న, పార్థు వాళ్ళంతా నాకొక్కటే. నా కుటుంబం, నా బాధ్యత ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు నా గురించి మాత్రమే ఆలోచించు, మన ప్రేమ గురించి మాత్రమే మాట్లాడు అంటూ రాధిక ఉన్న పరిస్థితుల్లో కూడా ఆమెకు ఆజ్ఞాపించినట్టే చెప్తున్నాడు బిగ్గరగా. ఓపిక నశించి హెచ్చుతున్న అసహనంతో వస్తున్న కన్నీళ్ల మధ్య అతని చేతి నుంచి విడిపించుకొని, ఇంకా ఎవరి గురించి మాట్లాడాలి అంది అతని నుంచి దూరం జరుగుతూ. ఇప్పుడు కూడా అదే మాట, నా గురించి ఆలోచించు. నేను నీ గురించి ఆలోచిస్తున్నాను గౌరీ. నిన్ను కలిసిన దగ్గర నుంచి ఇష్టంగానో కోపంగానో మొత్తం నీ గురించి ఆలోచిస్తున్నాను. వేరే ఆలోచన రానివ్వడం లేదు నువ్వు. మొత్తంగా నువ్వే నిండిపోయిన నా మనసులో మొదటి ఆలోచన, చివరి ఆలోచన నువ్వే. కానీ ప్రతి ఆలోచన ముగిసేది మాత్రం నీ పెళ్లితో అంటూ నిలువెల్లా కుదిపేస్తున్న నిస్పృహతో చెప్తుంది. ఆ పెళ్లి జరగబట్టే కదా నన్ను ప్రేమించు, కానీ పెళ్లి గురించి ఆలోచించకు అని కండిషన్ పెట్టావు. పార్థు ఉండబట్టే కదా పిల్లల గురించి ఆలోచించొద్దు అంటూ కండిషన్ పెట్టావు. ప్రేమించిన నేను ఎక్కడ దూరం అయిపోతాననే భయంతో అవసరం లేకపోయినా ఆ రోజు అగ్రిమెంట్ చేయించావు. నీకు పెళ్లి జరగబట్టే కదా తాళి కట్టని భార్యలా నన్ను కావాలని కోరుకుంటున్నావు. నీ నీడలా ఇవన్నీ నీ చుట్టూ ఉంటే ప్రతి క్షణం నన్ను వెక్కిరిస్తూ గాయపరుస్తూ ఉంటే ఎలా ఆలోచించకుండా ఉంటాను అని ప్రశ్నిస్తూ గుండెల్లో నిండుకున్న ప్రేమ దరిచేరలేని నిరాశతో నేల మీద కుప్పకూలిపోయింది. సంధించిన బాణాల్లా వస్తున్న రాధిక ప్రశ్నలకి సమాధానం చెప్పలేని సుడిగుండంలో మిన్నకుండిపోయాడు గౌరీ. చీకట్లో నిలబడిన వాడికి నీడెక్కడుంటుంది? నీకు కనిపించే నీడలకు నా దగ్గర సమాధానం లేదు. కొన్ని నీడలు ఎప్పటికీ అలాగే ఉంటాయి.
వాటిని తొలగించలేను. కృతజ్ఞత ఉచ్చుముడిలా నా కంఠానికి బిగుసుకుంటే నిర్జీవమైన నా గుండెకి ప్రేమ అనే ఊపిరి పోశావు. ఇప్పుడు ఆ కృతజ్ఞత నా ఊపిరినే నరక యాతన పెడుతోంది. ఈ నరకం నుంచి నిన్ను బయటికి తీసుకురావాలి. కానీ ఎప్పటికీ? అతనికే తెలియని ప్రశ్న, దామిని మెడలో వేసిన మూడు ముళ్ళు వెక్కిరిస్తున్న ప్రశ్న మనసులో మననం చేసుకుంటూ ఎదురుగా నేల మీద మోకరిల్లిన అమ్మడిని చూస్తూ తన మనసులోనే నరకయాతనతో తప్పించిపోతున్నాడు గౌరీ. ఎందుకిదంతా? ఎవరి కోసం చేస్తున్నావు? వదిలేస్తావా నీ ప్రేమని అని మనసు పరిహాసం చేస్తుంటే అతనిలోని రాధిక కావాలనే స్వార్థం అందుకు సిద్ధంగా లేను అంటుంది. దాని పంతానికి నా ప్రేమను బలి చేయలేను. ఇవన్నీ దాటి నిన్ను దక్కించుకోవాలి. ఇవన్నీ దాటి నువ్వు నన్ను ప్రేమించాలి అని నిర్ణయించుకుంటూ అమ్మడి ముందు మోకరిల్లుతాడు. మిర్చి అంటూ మార్ధవంగా. రాధిక తలెత్తి కూడా చూడటం లేదు. అరచేతుల్లో ముఖం దాచుకుని నన్ను వదిలేయ్, మా నాన్నతో ఉండాలి అంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను గౌరీ, నీతోనే ఉండాలని నా మనసు ప్రతిక్షణం ఆశపడుతుంది. నువ్వు పక్కన ఉంటే నన్ను నేను మర్చిపోతాను. నువ్వు అల్లరి చేస్తూ అడిగే ప్రతి ఆశకి నేను కరిగిపోతాను. అందరి ఆడపిల్లల్లా నాకు కూడా ఆశలు పుడుతున్నాయి. సమాజాన్ని, నీ పెళ్లిని, ఆ బంధాన్ని ఎదిరించి వాటిని కాలదన్ని నీ ప్రేమలో నేను కరిగిపోలేను. నీకోసం ప్రాణం ఇచ్చేంత ప్రేమ నా కాడ లేదు. నా ప్రాణం మీద మా నాన్న చాలా ఆశలు పెట్టుకున్నాడు. నేను వెళ్ళాలి. మా నాన్న ప్రాణాలతో ఉన్నంత వరకు మా నాన్నతోనే ఉండాలి. నన్ను ఆపాలని చూడొద్దు, నేను వెళ్ళిపోతాను అంది దుఃఖాన్ని దిగమింగుతూ తన నిర్ణయాన్ని కఠినంగా స్పష్టంగా తెలుపుతూ. అప్పటి వరకు మోకాళ్ల మీద ఉన్న గౌరీ సరే వెళ్ళు అంటూ పూర్తిగా నేల మీదకు జారిపోయాడు. అతని గొంతులోని బలహీనత అతని శరీరమంతా ఆవహించినట్టు స్తబ్దుగా మారిపోతుండగా ఒప్పుకున్నాడా అని నమ్మలేని ఆశ్చర్యంతో దిగ్గున తలెత్తి చూస్తుంది గౌరీని. నిజంగా ఒప్పుకున్నాడా అని గుచ్చి గుచ్చి చూస్తుంది కన్నీటి చెమ్మతో మసకపడుతున్న కళ్ళని ఒత్తి తుడుచుకుంటూ. అవును అన్నట్టు ఎర్రబడ్డ కళ్లతో ఉన్న గౌరీ ముఖంలో నిర్జీవంగా మెరుస్తున్న నవ్వు చెప్తుంటే గుండె తేలిక పడుతున్న పేలవత్వం రాధికను ఆవహిస్తుంది. నా ఊపిరి మోయలేనంత బరువుగా మారి నన్ను అర్థిస్తుంటే కాదనలేను మిర్చి. నీ నోటి ముత్యాలు పోగేసుకోవాలని ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్న నాకు ఇంత చక్కగా ప్రేమతో అల్లిన ముత్యాలను బహుమతిగా అందించి కోరిన మొదటి కోరిక అడ్డు చెప్పలేను.
అంటుంది అతని కంఠం గంభీర్యంగా. నీ బాబు కంఠంలో ఊపిరున్నంత వరకు ఆ బాబు కూతురుగా బతుకుతాను అంటున్నావు. నీ మనసులో ఉన్న నన్ను భద్రంగా మోస్తూ నీ బాబు కోసం బతుకుతాను అంటున్నావు. సరే బతుకు, నీ బాబు కోసమే బతుకో. నన్ను క్షణక్షణం తలుచుకుంటూ నా ప్రేమను నీలో దాచిపెడుతూ మీ బాబు కోసమే బతుకో. కానీ ఒక్కటి, నువ్వు ఎక్కడున్నా నా సొంతం. నువ్వు ఎక్కడున్నా ఈ గౌరీ శంకర్ నీ సొంతం. ఇది ఎప్పటికీ మారదు. నువ్వు నా మీద ప్రేమను చూపిస్తుంటే అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని చాలా ఆశపడ్డాను. నీ ప్రేమలో లీనమైపోతూ నా అణువణువున నిన్ను నింపుకోవాలనుకున్నా అంటూనే అతని గొంతు మూగబోయింది. ఊపిరిని బంధిస్తూ బలంగా కళ్ళు మూసుకున్న గౌరీ తల బలంగా కిందికి సోలిపోయింది. కొన్ని క్షణాలు తన మనసులో తన మిర్చి దూరంతో ఆవరించబోతున్న చీకటిని కళ్ళు మూసుకుని గమనిస్తూ అలా ఉండిపోయాడు. ఆ చీకటి అతన్ని వెక్కిరిస్తుంటే అతనిలోని అమ్మడిని వదులుకోకూడదు అన్న స్వార్థం ఆవేశంగా అతన్ని ధిక్కరిస్తుంటే వెంటనే కళ్ళు తెరిచి అమ్మడి ముఖాన్ని రెండు చేతులతో గట్టిగా అదింపట్టి, గుండెల్లో పెట్టుకున్నానే నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తూ వెళ్ళిపోతాను అంటున్నావు. నువ్వు అడిగితే వెళ్ళనిస్తాను అని తెలిసిన దానివి ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నానో తెలియడం లేదా అని ఆవేశంగా చెప్తున్నవాడల్లా శివాలున పైకి లేచి మాట్లాడలేని ఉద్వేగంతో రాధిక నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. వదిలి వెళ్ళిపోతాను అన్న రాధిక మాటకి వద్దు అని చెప్పలేని అతని పరిస్థితి మీద అతనికి వస్తున్న కోపం తన మీద తను చూపించుకోలేడు. అలాగే రాధిక మీద చూపలేని నిస్సహాయత. అమ్మడికి ముఖం చాటేసి అటు తిరిగి నిలబడ్డాడు. చెంపల మీద కన్నీరు కారుతుంటే అతి కష్టంగా గుండెలోని ఉద్వేగాన్ని అణిచిపెట్ట ప్రయత్నిస్తున్నాడు. అతని చుట్టూ ఉన్న బంధాలే ఆమెకు సంకెళ్ళు అని నిలువరిస్తుంటే కూలబడిన చోటు నుంచి కదల్లేక అతన్ని చూస్తూ ఉండిపోయింది రాధిక. అతని చెంత చేరి నువ్వు నా ప్రాణం అని చెప్పాలన్న ఆశను బలంగా గొంతులోనే బంధిస్తూ, నాకు ఊహ తెలుస్తున్న వయసు, నాన్నతో బాగా ఆడుకునేవాణ్ణి. ఆ సంతోషం మరీ ఎక్కువైపోతుందని నాన్నని నా నుంచి పట్టుకెళ్ళిపోయింది కాలం, నన్నే ఎరగా వేసి. అప్పటి వరకు నాన్నతో నవ్వుతూ ఉండేవాణ్ణి. ఆ జ్ఞాపకాలు కూడా ఎక్కువగా లేవు నాకు. ఆ తరువాత అమ్మ ఊహ తెలిసింది. అమ్మే లోకమైంది. అది నచ్చలేదు కాలానికి. అమ్మ కోరుకున్న సంతోషం, అమ్మ ముఖంలో చూడాలనుకున్న నా ఆత్రం అంతా తలకిందులు చేస్తూ నిలువునా నిలబడిన చోటే తన నీడకి కూడా తెలియనంత వేగంగా అమ్మను పట్టుకెళ్ళిపోయింది, నన్నే మృత్యుపాశంగా మార్చి. ఆ తర్వాత మామ, ఆ తర్వాత అత్త, వాళ్ళ తర్వాత చందు.
ఇప్పుడు నువ్వు అంటూ వెనక్కి తిరిగాడు. గౌరీ చెప్పేది వింటూ లేచి నిలబడింది రాధిక. అతను చెప్పేది ఎలా తీసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయింది. పరిస్థితులు పారిపోమని తరుముతుంటే తను మాత్రం ఏం చేస్తుంది? ఏ ఆధారం లేని చోట కూడా ఒక్కోసారి గడ్డి పరకే ఆధారం అవుతుంది. అటువంటి ఒక చిన్న ఆధారం కూడా లేని తను ఏ నమ్మకంతో ఈ ఊబిలో నిలబడగలదు? రేపు సమాజం వెక్కిరిస్తుంది, కట్టుబాట్లు తప్పుపడతాయి, కాలం ప్రశ్నిస్తుంది, పరిస్థితులు వెక్కిరిస్తాయి. గుడిలో అభిమానంతో జాలిపడిన ఆడవాళ్ల రూపంలో, హాస్పిటల్లో ప్రేమతో తిట్టిపోసిన నారాయణ గారి రూపంలో, పోలీస్ యూనిఫాంలో సిగ్గు విడిచి బతుకుతున్నావా అని నిలదీసిన నరేంద్ర రూపంలో, ఏ రూపంలో ఏ ఊబిలోకి తన తండ్రిని లాగుతుందో తెలియని ఒక అనిశ్చితి. అవసరమా నా ప్రేమ కోసం నా తండ్రిని ఈ ఊబిలోకి లాగటం, సిగ్గుతో అనుక్షణం కుంగిపోయేలా చేయటం, మరొక ఆడపిల్ల జీవితం నాశనం చేశానన్న అపవాదు మోయడం అవసరం లేదు. ఇవేమీ వద్దు. నా ప్రేమ నాలోనే ఉండిపోతుంది. నేను నాన్నతో ఉండిపోతాను. ఇవేమీ వద్దు. ప్రేమించకపోతే ఇదివరకట్లా తన గురించి మాత్రమే ఆలోచించేదేమో, ఎలా తప్పించుకోవాలని ప్రయత్నాలు చేసేదేమో. కానీ ప్రేమించింది. ఇప్పుడు ఆ ప్రేమే తన గురించి, తండ్రి గురించి, దామిని గురించి, గౌరీ గురించి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం గురించి, పార్థు గురించి, కుటుంబం గురించి, సమాజం గురించి, అన్నింటి గురించి ఆలోచించమంటుంది, పొమ్మంటూ హెచ్చరిస్తుంది. గౌరీ వెళ్ళమన్నాడు అన్న విస్మయంలో నుంచే ఇంకా బయటికి రాని రాధిక గౌరీ చెప్పేదంతా వింటూ, వదిలి వెళ్ళాలా, ఇక చూడలేనా అని తనలో తానే మదన పడుతూ శిలలా నిలబడిపోయింది. ప్రేమిస్తున్నాను అని చెప్పి ఆ క్షణమే ప్రేమ చూపలేను అంటూ దూరం అవుతున్న తన ప్రేమను చూస్తూ చిన్నగా నవ్వుతున్నాడు. ఎప్పట్లానే ఏ భావం లేని నవ్వు, నిర్లిప్తమైన నవ్వు. <laughs> తన సర్వం తన నుంచి లాక్కుంటుంటే కాలం చేతిలో ఓడిపోతున్న నవ్వు. ఇక అన్నీ ఇస్తుంది అడగకుండానే. ఇది నీది అని బలంగా గుండెల్లో నాటుతుంది. అది అందుకునే లోపే నా నుంచి తన్నుకుపోతుంది. ఇప్పుడు కూడా తన్నుకుపోతుంది. పర్వాలేదు, నాకు అలవాటే. వెళ్ళు, నేను వచ్చేలోపు వెళ్ళిపో. లేకపోతే తర్వాత నా మాటకి నేనే కట్టుబడలేను. నాలోని స్వార్థం నిన్ను కట్టడి చేస్తుంది. ఈ మనసుంది చూడు, ఇప్పుడు నువ్వు ప్రేమిస్తున్న అన్నదానికి పొంగిపోతూ ఈ మనసు నీకిస్తున్న బహుమతి. తరువాత ఈ మనసు నువ్వు కావాలని స్వార్థంతో మారిపోతుంది, నిన్ను కట్టడి చేస్తుంది. స్వార్థం చాలా భయంకరమైనది, ముఖ్యంగా నీ విషయంలో. అందుకే మళ్ళీ నేను వచ్చేలోపు వెళ్ళిపో అంటూ వడివడిగా గుమ్మం వైపుకి కదిలాడు. గుమ్మం చేరే వరకు కూడా అతని అడుగులు సాగలేదు. పట్టి లాగినట్టే ఠక్కున ఆగిపోయాడు. వదిలి వెళ్ళిపోతుంది అన్న బెంగ అప్పుడే అతని మనసు పలవరిస్తుంటే చివరిసారిగా ఆ బెంగ తీర్చుకోవాలన్న కోరికతో వెంటనే వెనుతిరిగి రెప్పపాటు కాలంలో అమ్మడిని అమాంతం తన కౌగిట్లో బంధించాడు. ఊహించని ఆ కౌగిలి క్షణకాలం పాటు ఆమె ఊపిరిని నిలువరిస్తుంటే బలంగా చుట్టేసిన అతని చేతుల మధ్య బందీగా మారిపోతుంది. మౌనం రాజ్యమేలుతుంటే ఇద్దరి మధ్య ఒక గాఢమైన కౌగిల్లో ఒంటరిగా మిగిలిపోతున్నారు ఎవరికి వారే. విడవద్దు అంటూ మనసులు మొరపెడుతుంటే ఉద్వేగంతో ఊపిరి ఊసులాడుకుంటోంది. అతని బలమైన బాహువుల మధ్య విశాలమైన అతని ఛాతి మీద కన్నీటితో వీడుకోలు పలుకుతుంది రాధిక. చివరిసారి, ఇక మీదట కుదరకపోవచ్చు, ఇక కనిపించినా ఇబ్బంది పెట్టను అని చెప్తున్న అతని కంటతడి రాధిక మెడ మీద అతని బాధని లేకేస్తుంది. ఊరు దాటిపోకు, కనీసం కళ్ళ ముందుంటే చూసుకుంటాను. నీ అంతట నువ్వు కావాలని వచ్చే వరకు నేను ఇబ్బంది పెట్టను. మామకి ఊరంటే చాలా ఇష్టం. పుట్టినూరు మట్టిలో కలిసే వరకు ఈడ్నే ఉండివ్వు. ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్న జ్ఞాపకాలతో ఇక మీదటన్నా కలిసి బతుకుతాడు. మావ కోసమే కదా నన్ను వదిలిపోతున్నావు, మామకి దూరంగా చేయకు వాటిని. కాదు అంటూ చిన్నగా అతని మాటలకు అడ్డుపడుతుంది. నాన్నకన్నా బలమైన కారణం నీ భార్య, నాన్నకన్నా బలమైన కారణం నీ భార్య అని చెప్తూ ఉండగానే అమ్మడి మాటను ఖండిస్తూ ఎత్తకు దాని పేరు అంటూ బిగ్గరగా రాధికను వదిలేస్తాడు. నువ్వాలోచించే అంత అర్హత దానికి లేదు. అది నా బాధ్యత, నా మరదలు, నేను తాలి కట్టిన భార్య. నేం చూసుకుంటా, ఇంకెప్పుడు ఆలోచించమాకు అన్నాడు కటువు తేరిన గొంతుతో ఆవేశంగా. నిర్ఘాంతపోయి చూస్తుంది రాధిక. ఎప్పట్లా ఇప్పుడు కూడా అదే ఆలోచన, అదే మాట. దామిని అంటే ఎందుకంత కోపం, ఎందుకంత చిన్న చూపు? తన వల్ల, తన కోసం తనని దక్కించుకోవాలని అన్న కోరికతో ఆమెని దూరం పెడుతున్నాడా? అర్థం కాని ప్రశ్నల నడుమ ఆమెను వెంటాడుతున్న సందేహాలు. నేను వెళ్ళిపోతే వాళ్ళిద్దరూ బాగుంటారు కదా, ఇప్పుడు ఈ దూరం తగ్గుతుంది కదా, నా వల్ల ఎవరికీ ఎటువంటి సమస్య ఉండకూడదు అనుకుంది. అంతా సెట్ అవుతుంది, ఇదే సరైన పద్ధతి. నేను వెళ్ళిపోవడం అన్ని సమస్యలకు పరిష్కారం. తెలివిగా ఆలోచించాను అనుకుంది. అందరి గురించి, అన్నింటి గురించి ఆలోచించి తనని, తన ప్రేమని గౌరీ నుంచి దూరంగా ఉంచాలి అనుకుంది. ఈ రోజు నా నుంచి దూరంగా పోవాలనుకున్నావు, పొమ్మన్నాను. నా మీద ప్రేమను దాచిపెడుతున్నావు. నీ బాబు దగ్గర ఇలాగే ఉంటావు, నీ బాబుకి కూతురుగా. కానీ ఒకరోజు నీ బాబు దగ్గర నుంచి ఒక ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకి సమాధానంగా ఈ దాపరికం వదలాలి.
నీ మనసు విప్పి నీ బాబుకి చూపించాలి. అప్పుడేం చేస్తావు? నేను ఒంటరిదాన్ని కాదు, నా మనసులో గౌరీ ఉన్నాడు అని నువ్వు చెప్పాలి. ఎటా చెప్తావు? నువ్వు నా సొంతం, నీ మనసులో నేనున్నాను. చాలా తెలివిగా ఆలోచించాను అనుకుంటున్నావు. మిర్చి బేబీ, నువ్వెక్కడికెళ్ళినా, ఎంత దూరం పరిగెత్తినా, ఎంత దూరం పారిపోయినా నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నీకన్నా వేగంగా నీ మనసు పరిగెడుతూ వెనక్కి తిరిగి నిన్ను వేధిస్తూనే ఉంటాయి. అప్పుడేం చేస్తావు? ఇప్పుడు నా నుంచి పారిపోయినట్టు అప్పుడు నీ బాబు దగ్గర నుంచి కూడా పారిపోతావా? ప్రేమించిన నన్ను వదిలేసినట్టు అప్పుడు నీ బాబును కూడా వదిలేస్తావా? వెళ్ళిపోవాలి, దూరంగా ఉండాలి అని మాత్రమే ఆలోచించిన రాధిక ఆ తరువాత తన నీడలా వెంటాడే వీటి గురించి ఆలోచించలేదు. ఇప్పుడు గౌరీ అడుగుతుంటే గుండెల్లో వణుకు పుడుతుంది, భయంతో బిగుసుకుపోతుంది. రేపటి రోజుని ఇప్పుడే తన కళ్ల ముందు పెడుతున్న గౌరీ ప్రశ్నలకి కంగారు పడుతూ, నాన్న గురించి అలా మాట్లాడొద్దు అంటూ అతని ప్రశ్నల ప్రవాహానికి అడ్డుకట్ట వేసింది. ప్లీజ్ అలా మాట్లాడొద్దు అని అర్థిస్తూ కన్నీళ్లతో తలదించుకుంది. ముఖంలో చేతులు దాచుకొని వెక్కిళ్లు పెడుతుంది. వణికే గొంతులోని ఆమె భయమే చెప్తుంది. ఆమె భయం, బాధ తండ్రి గురించి కాదు అని, గౌరీ అడిగిన ప్రశ్నల గురించి అని. చేతుల మధ్యన దాచిపెట్టిన అమ్మడి ముఖాన్ని నెమ్మదిగా చేతులు తప్పించి తన చేతుల్లోకి తీసుకున్నాడు గౌరీ. ఆర్తిగా చూస్తున్న అతని చూపులకి దీనంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది రాధిక. నిన్ను భయపెట్టాలని లేదు మిర్చి, నీతో అట్ట మాట్లాడుండకూడదు, క్షమించు నన్ను అంటూ అర్థింపుగా రాధికని కౌగిలించుకున్నాడు. భయమే దరిచేరిన అతని కౌగిలిలో ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ ఒదిగిపోయింది రాధిక. నువ్వు నన్ను ప్రేమించటం నా అదృష్టం, నేను నీ జీవితంలోకి రావడం నీ దురదృష్టం. అదే దురదృష్టం ఆ రోజు నీ చూపులతో నాకు కలిసొచ్చింది. అందుకే దక్కించుకోవాలనుకున్నా. స్వార్థం పుట్టి బలవంతంగా భయపెట్టి నిన్ను నాతో ఉంచుకున్నా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా నేను నీలోనే ఉంటా. అది నువ్వు మార్చలేవు. మార్చాలని దానికోసం పారిపోతున్నావు. అది ఎంతో కాలం కుదరదు. నా కోసం బ్రతికే నువ్వు నా దగ్గర ఉండకుండా నీ బాబు దగ్గర ఉంటావు, అంతే తేడా. పో, నీ బాబు దగ్గర నటిస్తూ బతుకో. కోరి తెచ్చుకుంటానంటున్న నరకాన్ని కాదనలేక పంపిస్తున్నాను. పో, జాగ్రత్త. నేను వచ్చేలోపు వెళ్ళిపో. మళ్ళీ కనిపిస్తే పంపించలేనేమో, మళ్ళీ అడిగే అవకాశం కూడా నీకివ్వలేనేమో. నేనొచ్చేలోపు వెళ్ళిపో అని సౌమ్యంగా చెప్తూ రాధిక నుదురు మీద ముద్దు పెట్టి వదిలి ఈసారి వెనక్కి తిరిగి చూడకుండా వేగంగా బయటికి వెళ్ళిపోతాడు. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.